ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
వేడిగా సిక్కోలుపై భారీ వరద విరుచుకుపడింది. ఊళ్లు పాడి పంటలపై గంగమ్మ పొంగి పొర్లింది. రోడ్లు ఏరులయ్యాయి, కాలనీలు కాలువలయ్యాయి. వంశధార, నాగావళి నదులు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. తీరని నష్టాన్ని మిగిల్చి అన్నదాత కష్టాన్ని నీరుగార్చేశాయి. వంశధార, నాగావళి నదులు ఉగ్రరూపం దాల్చడంతో పంట పొలాల్లోకి నడుములోతు నీళ్లు చేరాయి. పాతపట్నం, ఆమదాల వలస, ఇచ్చాపురం, పలాస, నరసన్నపేట, Srikakulam నియోజకవర్గాల్లోని వేలాది ఎకరాలు ఇంకా ముంపులోనే ఉన్నాయి. మూడు రోజులవుతున్న పొలాల్లో ఇంకా వరద తగ్గకపోవడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో ఎనిమిది వేల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని ప్రాథమికంగా గుర్తించారు అధికారులు. నాగావళి నదీ తీరంలో బలహీనమైన కరకట్టలకు ఇసుక బస్తాలు వేసి బలోపేతం చేస్తున్నారు. నిన్నటి వరదల్లో జిల్లాలో ఇద్దరు వ్యక్తులు గల్లంతయ్యారు. వరద ధాటికి రోడ్డు దెబ్బతినడంతో అనేక గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు ధ్వంసమైన చోట అధికారులు తాత్కాలిక మరమ్మతులు చేస్తున్నారు. మరోవైపు ప్రస్తుతం వరద ఉధృతి తగ్గినా నదీ తీర ప్రాంత ప్రజలు అలర్ట్ గా ఉండాలని అధికారులు సూచించారు. దీంతో నదీ తీర ప్రాంతాలు చిగురుటాకులా వణికిపోతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందోనని బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ లైవ్ లోనే ఉన్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ తో శ్రీనివాస్, రైట్ now situation ఏ విధంగా ఉంది, అధికారులు ఏం చెప్తున్నారు, ప్రజలు ఏమంటున్నారు?
ఎస్ ప్రస్తుతానికి వర్షాలు తగ్గి రెండు రోజులు అవుతుంది. అటు నదుల ఉధృతి కూడా, అటు నాగావళి వంశధార నదుల ఉధృతి కూడా చాలా వరకు తగ్గిపోయింది. కానీ ఈ వరద తెచ్చినటువంటి నష్టాలు కష్టాలు అయితే ప్రజలను వేధిస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ రోడ్లు పాడయ్యాయి, కల్వర్టులు పాడయ్యి, రవాణా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. దీనికి తోడు దాదాపు ఎనిమిది వేల ఎకరాల్లో వరి పంట ఇంకా ముంపులోనే ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా చాలా వరకు గ్రామాలన్నీ కూడా ఇంకా తేరుకోనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా ఇటు ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని కూడా ఈ యొక్క వాయుగుండం తీసుకొచ్చింది. రెండో తారీఖు నైటే ఇల్లు కూలి మందస మండలంలో ఇద్దరు దంపతులు చనిపోయారు. అదేవిధంగా నిన్న చూసుకుంటే నాగావళిలో కాలు కడుక్కోవడానికి దిగి ఓ రైతు గల్లంతయ్యారు. ఆయన ఆచూకీ ఇంతవరకు కూడా తెలియనటువంటి పరిస్థితి. అదేవిధంగా నరసన్నపేటలో దామోదర్ అనే రైతు చెరువులో దిగి ఆయన కూడా గల్ల ఆయన చనిపోయినటువంటి పరిస్థితి. ఈ విధంగా మొత్తం నలుగురు చనిపోతే చాలా వరకు ఆస్తి నష్టం కూడా సంభవించింది. రోడ్లు పాడయ్యాయి. అదేవిధంగా అటు కల్వర్టులు పోయే పాడవుతూ పంటలు కూడా వేలాది ఎకరాల్లో, అంటే ప్రాథమిక అంచనా ప్రకారం ఎనిమిది వేల ఎకరాల్లో వరి పంట నీట మునిగినట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. వాటి యొక్క లెక్కలు వాటి నష్ట పరిహారం అందించేందుకు వాటి వాటిని కూడా లెక్కలు కడుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే లక్ష లక్ష నాలుగు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉన్నటువంటి వంశధార నది గొట్ట బ్యారేజ్ దగ్గర ఇప్పుడు ముప్పై మూడు వేల క్యూసెక్కులకు తగ్గింది. వచ్చిన నీటిని వచ్చినట్టుగానే దిగుకి విడిచిపెట్టినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది. ఏదేమైనప్పటికీ కూడా మొత్తంగా ఇటు ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని తీసుకొచ్చింది, జిల్లాని అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి. ఇటు వరదలు తగ్గినప్పటికీ కూడా గట్టులు, అంటే ఏటి గట్టులు, కరకట్టలు చాలా వరకు బలహీనంగా బలహీనంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు, వాటర్ బాడీస్ దగ్గరికి వెళ్ళేటప్పుడు నదీ తీర ప్రాంత ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని వాళ్ళు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి.
Yes
ఇప్పటికే అధికార యంత్రాంగం కూడా ఈ కరకట్టలను కూడా పరిశీలిస్తున్నారు. ఎక్కడైనా వీక్గా ఉన్న దగ్గర వాటిని పటిష్టపరిచేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా వాయుగుండం అయితే Srikakulam జిల్లాని అతలాకుతలం చేసింది. ముఖ్యంగా వంశధార నదీ తీర ప్రాంత గ్రామస్తులను మాత్రం తీరని నష్టానికి గురి చేసింది.
right Srinivas.